Hi friends, welcome back to my channel Sri cooking home అండి. ఇవేమనుకుంటున్నారు? ఇవి అలసందలు అండి. వీటితో మంచి healthy snack చేయాలని నేను డిసైడ్ అయిపోయాను. ఇది చక్కగా 4-5 సార్లు నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకొని ఒక 5 అవర్స్ ముందే నానబెట్టేసుకున్నానండి. మనం కుక్కర్ కూడా శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో వేసేసుకుందామండి. ఎందుకంటే ఇవి ఉడకపెడతానికి అన్నీ చక్కగా వడగట్టేసుకుందామండి. మట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను 5-6 సార్లు నీట్గా కడిగేసాను. ఇవైతే గుండె జబ్బులకు కూడా ప్రమాదానికి కూడా తగ్గిస్తుందండి. అందుకని ఎప్పుడో ఒకసారి, వారంకి ఒకసారి కూడా ఈ స్నాక్ చేసి పిల్లలకు పెడతాం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. నేనైతే కొంచెం వాటర్ కూడా పోసేసుకొని, కొంచెం కొంతమంది సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకుంటారండి. కొన్ని ఎక్కువ పడిపోతుంది కాబట్టి పట్టేస్తుంది. అందుకని నేను తక్కువ సాల్ట్ వేసి పెడుతున్నానండి. కానీ కొంచెం కుక్కర్లో ఉడకలేదు. మళ్ళీ ఇంకో బాండీ తీసుకొని ఒక ఉడుకు ఉడికిచ్చానండి. అప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాను. అప్పుడు తక్కువగా ఉందని కొంచెం వేసుకున్నాను అనమాట. కానీ దీనివల్ల ఉపయోగాలు చాలామందికి తెలియదండి. ఈ అలసందలు అయితేనండి మనకి పొటాషియము, మెగ్నీషియం అయితే ఎక్కువగా ఉంటుందండి. విటమిన్ సి, విటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే ఉడికిపోయినాయండి. మనం జాలీలో వేసేసుకొని మొత్తం నీళ్ళన్నీ వడగట్టేసుకొని శుభ్రంగా అలసందల్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం అలసందల్లో విటమిన్ ఏ ఉండటం వలన కంటికి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇప్పుడు అలసందలని తాలింపు వేయటానికి కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద బాండీ పెట్టేసుకొని కొంచెం నూనె కూడా వేసేసుకుంటున్నాను అండి. కొంచెం నూనె వేడెక్కేదాకా ఉండాలి. అప్పుడు మనకి తాలింపు చక్కగా వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసేసుకుందామండి. అవి ఏంటంటే శనగపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, 4 ఎండుమిరపకాయలు కూడా 4గా చీల్చేసి వేసేసానండి. కరివేపాకు కూడా వేసేసేయాలి. చక్కగా ఫ్రై చేసుకుందామండి. అంటే ఎక్కువ మాడకుండా దగ్గరుండి చూసుకోవాలి. ఇవి అలసందలే కాదండి, బొబ్బర్లు అని కూడా పిలుస్తారు. మీ ఊర్లో ఏమంటారు అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. అలసందలు అయితే మార్నింగే చక్కగా నానబెట్టుకున్నవి తింటే అయితే మాత్రం మనకి చాలా బరువు కూడా తగ్గుతాము. గుండె జబ్బులు ప్రమాదానికి కూడా తగ్గిస్తుంది. అయితే మనకి ఇది తాలింపులోకి వేస్తాం కాబట్టి ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఉల్లిపాయలను కొత్తిమీర వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకొని ఈ అలసందలు ఉడకపెట్టినవి కూడా తీసేసుకొని అందులో వేసేసుకుందాము.
ఇప్పుడైతే మనం మెల్లగా అన్నీ తీసి వేసేసుకోవాలండి. మనం ముందే ఉప్పు నానబెట్టేటప్పుడు వేసేసాం కాబట్టి కారం కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకోవాలి.
ఈ అలసందల వల్ల ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కడుపు నిండా ఎక్కువసేపు ఆకలి అనిపించదు. స్నాక్ రెడీ అయిపోయింది కాబట్టి బౌల్లో సర్వ్ చేసేసుకుందాము. పిల్లలు నేనుండి స్నాక్ చక్కగా వడ్డించుకొని తినేసాము. కానీ మా కోడలికి ఎలా ఉందని నేను టేస్ట్ అడుగుదామని మీ ముందే అడుగుతున్నాను అనమాట. ఈ అలసందల స్నాక్ ఎలా ఉందో చెప్పమ్మా.
ఇది అయితే చాలా బాగుంది, నాకు చాలా చాలా నచ్చింది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం
మాత్రం అస్సలు మర్చిపో.